తెలంగాణ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి వీళ్ళ మీద బీఆర్ఎస్ పార్టీ మాట్లాడిన కొన్ని అంశాలు మనం ఒకసారి చూస్తే మనకు ఒక ప్యాటర్న్ అర్థమవుతుంది. రెండు పార్టీలకు సంబంధించినటువంటి ఒక వాళ్ళ ఆలోచన విధానాలు, మనకు వాళ్ళు తీసుకున్నటువంటి ఒక నిర్ణయాలు, విధి విధానాలు మనకు అర్థమవుతుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఈ గొర్రెల పంపకాల్లో చాలా వరకు ఒక స్కామ్ జరిగిందని చెప్పి చాలా వరకు మనం చూసాము. అది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా అది కొనసాగుతుంది, దాని మీద ఎంక్వైరీ లేదు, వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ రాకముందు బీఆర్ఎస్ పార్టీ సింగరేణి ద్వారా ఆ నైని కోల్ బ్లాక్లో ఉన్నటువంటి ఒక ఏదైతే వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారో సేమ్ మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ కూడా కొనసాగిస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మార్పు లేదు. కాకపోతే అంటే కాంట్రాక్టర్లు మారుతూ ఉన్నారు, ఇక మంత్రివర్గాలు మారుతూ ఉన్నాయి, దాంట్లో వచ్చే కిక్ బ్యాక్స్, వచ్చే కమిషన్లు పెరుగుతూ ఉన్నాయి. ఇది ఒకవైపు అయితే మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అన్నారు. ఫోన్ ట్యాపింగ్లో ఇంతవరకు 2 సంవత్సరాలు అయిపోయింది. ఆ ఫోన్ ట్యాపింగ్లో నోటీసులే నోటీస్, నోటీసులు నోటీస్ తప్ప ఎంత యాక్టింగే, యాక్షన్ లేదు. ఏమేం చేస్తున్నారు? నోటీసులు ఇస్తూనే ఉన్నారు, పబ్లిసిటీ వస్తున్నది, ఏదో మాట్లాడతాం, చేస్తారు, పోతారు. ఇద్దరు దోస్తులు కాబట్టి ఏదో చేస్తారు, అంతా కొనసాగుతున్నది విషయాలు చెప్తా ఉన్నాను. నిన్న లిక్కర్ పాలసీ మీద చెప్పారు. లిక్కర్ పాలసీ మీద అయ్యా బాబు మేమేమి ఎవరికి ఇవ్వలేదు, మీకు ఎట్లా తెలిసింది, మీరు పెట్టిన బ్రీవింగ్ ఆ రూల్స్ ఆ రెగ్యులేషన్స్ మేము అదే కంటిన్యూ చేస్తున్నాం, మేము ఎక్కడ కొత్త వాళ్ళకి ఇవ్వలేదు, మీరు ఇచ్చినవే మీ అదే జియోలు అదే పాలసీలు మేము ముందుకు తీసుకోబోతామని చెప్పారు. ఈ రకమైనటువంటి ఒక ఈ రెండు ప్రభుత్వాలు కూడా, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, నేను తెలంగాణ ప్రజలను అడుగుతా ఉన్నాను, మీరు గమనిస్తున్నారా వీళ్ళిద్దరి యొక్క మా సమానత్వం? వారిద్దరూ ఒకే రకంగా పోతా ఉన్నారు. ఈయన ధరణి పెట్టారు, వీళ్ళు భూభారతి పెట్టారు. దాంట్లో స్కాము, దీంట్లో స్కాము. అసలు 2 సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక మాట అన్నాడు, మేము రాగానే 100 రోజుల్లోనే ఇవన్నీ బయటికి తీస్తాం, తవ్వుతాం, kcr గారికి మేము జైల్లో ఒక డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం. ఇప్పుడు కట్టండి ఇందిరమ్మ ఇల్లు, ఆ డబుల్ బెడ్రూమ్ మీద కాదు కదా స్కీము, ఇందిరమ్మ ఇల్లు కట్టండి. నోటీసులు ఇవ్వగానే ఇందిరమ్మ ఇల్లు అయితే అండి.
ఎట్లా వీళ్ళు రెండు పార్టీలు కూడా ఏ విధంగా తెలంగాణ ప్రజలతో ఆడుకుంటున్నారు? They are fooling Telangana people. ఈ రకమైనటువంటి ఒక పాలసీస్ ఏతున్నాయో గత బీఆర్ఎస్ ప్రభుత్వము, ఈ ప్రభుత్వము వాళ్ళు చెప్తా ఉన్నారు, ఒక 10 ఏళ్లలో 5 లక్షల కోట్లు అప్పు చేస్తే వీళ్ళు 2 ఏళ్లలో 2 లక్షల కోట్లు అప్పు చేశారని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు మాకు అప్పులు వాళ్ళు ఏం ఉంచలేదు కాబట్టి మేము అప్పులు చేయాల్సి వచ్చిందని వీళ్ళు అంటారు.